దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ హవా నడుస్తోంది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చింది. దాదాపు పెద్ద రాష్ట్రాల్లో ఆ పార్టీ అధికారంలో ఉంది. అయితే బలమైన శక్తిగా ఉన్న బీజేపీని 6 నెలల్లో గద్దె దించుతామని కాంగ్రెస్ పార్టీ తరచూ ప్రకటన చేస్తుంది. దీని వెనక భారీ స్కెచ్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా AP CM Chandrababu, Bihar CM Nitish కుమార్లను తమ వైపు తిప్పుకుంటే బీజేపీ గద్దె దిగడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్ముతోంది. మరోవైపు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఇండియా కూటమిలో ఉన్న ప్రాంతీయ పార్టీలకు రాష్ట్రాల్లో స్వేచ్ఛనివ్వాలి అన్న ఒప్పందం కుదిరినట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా చంద్రబాబుతో పాటు నితీష్పై ఒత్తిడి పెంచితే ఫలితం ఉంటుందన్న అంచనాకు వచ్చినట్లు తెలుస్తోంది. త్వరలో బీహార్ ఎన్నికలు జరుగుతాయి. అక్కడ ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి అన్నట్లు పరిస్థితి ఉంది. అక్కడ కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు గట్టి పట్టుదలతో ఉన్నాయి. బీహార్లో గెలుపొందడం ద్వారా బీజేపీ పతనానికి నాంది పలకాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అటు తర్వాత పశ్చిమ బెంగాల్తో పాటు అస్సాం ఎన్నికలు జరగనున్నాయి. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ నాయకత్వాన్ని సమర్థించి సీట్లు వదులుకునేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. అస్సాంలో సైతం బీజేపీ అధికారంలో ఉంది. అక్కడ కూడా ఇండియా కూటమి గెలవడం ద్వారా దేశవ్యాప్తంగా రాజకీయ మార్పు తేవాలన్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. చంద్రబాబుతో పాటు నితీష్ కుమార్ తప్పనిసరి పరిస్థితుల్లోనే బీజేపీకి దగ్గరయ్యారు. అయితే రాష్ట్రాల్లో పట్టు సాధిస్తే ఆ ఇద్దరు నేతలు సైతం బీజేపీని విడిచిపెట్టేందుకు సిద్ధపడతారని అంచనాకు వచ్చినట్లు తెలుస్తోంది. బీహార్లో నితీష్ కుమార్ ఓడిపోతే తప్పకుండా ఆయనపైనే ఓటమి భారం పెడుతుంది భారతీయ జనతా పార్టీ. అదే జరిగితే నితీష్ కుమార్ ఎన్డీఏ నుంచి బయటకు రావడం ఖాయం. మరోవైపు ఏపీలో సైతం చంద్రబాబు పునరాలోచనలో పడతారు. ఆ ఇద్దరు నేతలు అలా బయటకొచ్చిన మరుక్షణం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. కాంగ్రెస్ ఆలోచన అదే. అందుకే తరచూ అటువంటి ప్రకటనలు చేస్తూ వస్తోంది. ఏపీ విషయంలో సైతం బీజేపీ ఆలోచన అంతుపట్టడం లేదు. ఒకవైపు ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామిగా ఉంది. కానీ బీజేపీ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రత్యర్థిగా చూడడం లేదు. తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగా ఒక ఆప్షన్గా ఉంచుకుంది. చంద్రబాబుకు ఇది ఎంత మాత్రం మింగుడు పడడం లేదు. అయితే రాష్ట్ర అవసరాల దృష్ట్యా బీజేపీతో సర్దుకుని ముందుకు వెళుతున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు ప్రత్యర్థిగా చూడడం లేదు. అది బీజేపీకి మింగుడు పడడం లేదు. అందుకే పరస్పరం పెద్దగా నమ్మకం లేకుండా పోతుంది ఆ రెండు పార్టీల మధ్య. ఒకవేళ బీజేపీకి దేశవ్యాప్తంగా ఆదరణ తగ్గిందని తెలిసిన మరుక్షణం చంద్రబాబు ఎన్డీఏ నుంచి బయటకు రావడం ఖాయం. అయితే అది అంత సులువుగా నిర్ణయం తీసుకునే ఛాన్స్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీతో జత కలిస్తే ఖచ్చితంగా ఏపీ ప్రజలు తిరస్కరిస్తారు. అందుకే 2029 ఎన్నికల వరకు బీజేపీతో జర్నీ ఉంటుందని కూడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరేం జరుగుతుందో చూడాలి.